Welcome to J P News.
కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా రాపూరు మండల పరిధిలోని ఏపూరు, ఓబులాయపల్లి గ్రామాలలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి తనయుడు, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు చెన్ను అశోక్ కుమార్ రెడ్డి ప్రజలతో మమేకమై రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాల గురించి ప్రతి గడపకు వెళ్లి చేరుతున్నాయా లేవా అని తెలుసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఆకలి వలస సర్పంచ్ చెన్ను పెంచల్ రెడ్డి, బీసీ నాయకుడు, వ్యవసాయ మార్కెటింగ్ డైరెక్టర్ సభ్యులు చంద్రమౌళి, ఎలకచిర వేమయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కురుగొండ్ల రామకృష్ణ గారు అన్ని విధాలా సహాయం చేస్తారు మీకు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి సహాయపడతారు. ఏ ఏ విధంగా అయినా సహాయపడతారు ఆయన, సరేనా?
గ్యాస్ డబ్బులు ఏమన్నా, గ్యాస్ ఏమన్నా అప్లై చేసుకుని గ్యాస్ ఏమన్నా సబ్సిడీ పడుతున్నాయా?
ముందు అంత ముందు చేసాము, అది.
మన జిల్లా మన జిల్లా
నీ- నీకు వరకే టికెట్, ఆమెకైతే టికెట్ ఉండదు.
నాకైతే టికెట్ లేదు.
పోను రాను.
ఎవరికైనా.
ఇంకా ఆటోలు ఎక్కమలేదు మీరు, సరేనా?
సిలిండర్.
అప్లై చేస్తుందా?
ఇప్పుడు ఎన్ని గ్యాస్ వాడు ఇది నెల? ఐదు ఐదు ఆరు నెలలు ఒక్క గ్యాస్ నీకు. ఐదు ఆరు నెలలు వచ్చినప్పుడు పడినట్టు ఉండదు. కూడా కష్టంగా రావాలి కదా.
అవే ఇంకేం రావాలనో ఒకసారి యాడ్ చేసుకోండి. రా వెంకటస్వామి, అటు నిలబడు. రా ఏసరన్న, ఇట్రా ఈ పక్క
రానా, ఇటు రానా.
తల్లికి వందనం ఏమన్నా వస్తాయా? మీకు పిల్లకాయలు ఉండరా?
లేదు, లేదు. ఏం వినిపిదా? చెవులు వినిపిట్లే? ఆ. పెన్షన్ వస్తుంది.
మీ అరకటి పింఛను ఒకటే.
పథకాలు వస్తున్నాయి ఇంట్లో పెన్షన్ వస్తుందా?
తల్లికి వందనం.
తల్లికి వందనం వస్తుందా? ఆ. ఇంకా గ్యాస్ గ్యాస్ డబ్బులు పడుతున్నాయా?
గ్యాస్ గ్యాస్ దీపం.
గ్యాస్ వాళ్ళకి లేదు.
రామ్మా.
తల్లికి వందనం.
పిల్లకాయలు, పెద్ద పిల్లకాయలా?
వీళ్ళ ఇంట్లో ఏమేం పథకాలు వస్తున్నాయో తెలుసా?
ఏమేమి వస్తున్నాయమ్మా మీకు?
వాళ్ళ ఆయనకి పెన్షన్ వస్తుంది.
ఆ.
సంజయ్, ఏమొస్తాయా చెప్పు.
తల్లి కొందరు వస్తుందా? మన ఎంపీటీసీ కూడా ఇదా?
ఇట్రండి, ఇటు నిలబడండి అందరూ.
అన్నం.